సూదిరెడ్డిపల్లె ప్రాధమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా వెంకటరాముడు పదవి బాధ్యతలను స్వీకరించారు. సూదిరెడ్డిపల్లిలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ఆవరణంలో నిర్వహించిన ఈ వేడుకలకు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కేడీసీసీ బ్యాంక్ సీఈఓ రామాంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన సింగిల్ విండో చైర్మన్ వెంకటరాముడు మాట్లాడారు.
అందరూ వస్తారు. ఓకేనా? ఒకటే రండి.
ఓకేనా?
సూదిరెడ్డిపల్లె పసుపుల సొసైటీకి చైర్మన్ అయినాను. నాకు పెద్దలు రాంభూపాల్ చౌదరి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, బొగ్గుల దస్తగిరి గారు, ఎన్ వెంకరెడ్డి అన్న గారు నాకు ఈ పదవి కట్టడం జరిగింది. నాకు ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున సీఎం గారికి వచ్చినాడు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 419 రూపాయలు ప్రతి రైతు కడితే ఏదన్నా జరిగితే వాళ్ళకు 2 లక్షలు మా చైర్మన్ ద్వారా, విష్ణువర్ధన్ రెడ్డి ద్వారా మేము ఇప్పించడం జరుగుతుంది. అందుకు ఊరు ఊరున 419 రూపాయలు తిరిగి కట్టిస్తాము అని రైతుల సంక్షేమం ఏమైనా వచ్చినా మా చైర్మన్ గారు సబ్సిడీ గిబ్సిడీ ఏమన్నా ఇప్పిస్తాము. రైతులకు పైపు లైన్లు కానీ ఎరువులు కానీ ఏదైనా మేము మొత్తం ఏడు ఎరువులు ఎక్కడ దొరకకుండా మా సొసైటీలో దొరుకుతాయి. ఈ సొసైటీ ఈరోజు డెవలప్మెంట్ చేసిన మురళీ చౌదరి గారికి, ఈ డెవలప్మెంట్ చేసిన మురళీ సార్ రైతులందరికీ నా పేరు పేరు.